హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Present మనం వచ్చేసి చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. మన ట్రిప్లో సెకండ్ డెస్టినేషన్ అయిన Coimbatore వెళ్ళడానికి మన ట్రైన్ అయితే రెడీగా ఉందండి. ఈ ట్రైన్ అయితే నైట్ టెన్కి బయలుదేరి మార్నింగ్ సిక్స్ కల్లా Coimbatore చేరుకుంటుంది. ఈ ట్రైన్ నేమ్ వచ్చేసి చేరన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. వెళ్ళబోయే రూట్ చూసుకున్నట్టయితే అరక్కోణం, కాట్పాడి, సేలం మీదుగా Coimbatore అయితే చేరుకుంటుంది రేపు మార్నింగ్ సిక్స్ కల్లా. మనకి దీని టికెట్ కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్ పడింది. ట్రైన్ అయితే ఎక్కేద్దాం పదండి.
இது எழுபது வரைக்கும் இருக்குதுங்க.
ఎగ్జాక్ట్గా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా మన ట్రైన్ అయితే Coimbatore జంక్షన్కి అయితే వచ్చేసింది. ఆన్ టైం అంటే ఆన్ టైంకి తీసుకొచ్చేసాడు Coimbatore జంక్షన్కి. చాలా ఫాస్ట్గా లాగాడు. ట్రైన్ అయితే Coimbatore జంక్షన్లోకి ఎంటర్ అయిపోయింది, చూశారు కదా. Coimbatore జంక్షన్ రైల్వే స్టేషన్ దగ్గరలోనే మనకి చాలా హోటల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మాకైతే ఈ రూమ్ వచ్చేసి బడ్జెట్లోనే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. మధ్యాహ్నం వరకు మనం రెస్ట్ తీసుకుని మన సెకండ్ డ్రీమ్ డెస్టినేషన్ అయిన ఆదియోగికి అయితే మనం స్టార్ట్ అయిపోదామండి. మన రూమ్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో Coimbatore మెడికల్ హాస్పిటల్ ఉంది. దాని ఆపోజిట్గా మనకి ఈషా ఫౌండేషన్కి వెళ్ళడానికి బస్సులు అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇదిగో ఇక్కడ చూశారు కదా, Coimbatore మెడికల్ కాలేజ్ హాస్పిటల్, దాని ఆపోజిట్లోనే బస్ షెల్టర్ అయితే ఉంటుంది. లోకల్ వాళ్ళు కనుక్కుంటే టూ థర్టీకి ఈషా ఫౌండేషన్ వెళ్ళడానికి బస్సు అయితే ఉంటుందని చెప్పారు. ఫైనల్లీ ఈషాకి అయితే బస్ ఎక్కేసాము. బస్సు చూశారు కదా ఎంత ఫుల్ రష్గా ఉందో. ఈషా ఫౌండేషన్కి మన టికెట్ కాస్ట్ అయితే థర్టీ రూపీస్ తీసుకున్నారండి. మనమైతే Coimbatore నుంచి one and half hour bus journey తర్వాత ఈషా ఫౌండేషన్కి అయితే వచ్చేసాం. ఎప్పటి నుండో అనుకుంటున్న మా డ్రీమ్ డెస్టినేషన్ అయితే ఈరోజు నెరవేరింది. ఫైనల్లీ ఫైనల్లీ వచ్చేసాం. బస్ దిగిన తర్వాత ఆదియోగి Statue దగ్గరికి వెళ్ళాలంటే వన్ కిలోమీటర్ వాకింగ్ చేయాలండి. ఇక్కడికి రావాలంటే ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే లైటింగ్ షో, లేజర్ షో ఉంటుంది కదా కాబట్టి. మేము వచ్చిందైతే డిసెంబర్ మంత్లో వచ్చాము. ఈ టైంలో మనకి అయ్యప్ప స్వామి మాలలు వేసుకుంటారు, స్వాములు ఉంటారు కదా, వాళ్ళైతే మనకి ఎక్కువగా కనపడతారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల నుంచి నడవలేని వాళ్ళకి బస్ షెల్టర్ దగ్గరికి రావడానికి ఎద్దుల బళ్ళు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇషా ఫౌండేషన్ వచ్చేసి మనకి Coimbatore నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సు కానీ ఆటో కానీ మాట్లాడుకుని రావచ్చు ఇక్కడికి. ఫైనల్లీ మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మన డ్రీమ్ డెస్టినేషన్ అయిన ఆదియోగి స్టాచ్యూకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, స్టాచ్యూ దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడ బోర్డు పైన ఇక్కడ జరిగే ఈవెంట్స్ మెన్షన్ చేసి పెట్టారు, చూశారు కదా.
ఏ ఎందుకంటే హైయెస్ట్ ఉన్నాయి కదా శివ.
శివ స్టాచ్యూ ఇదే అంట హైయెస్ట్ వాళ్ళు మొత్తం మీద.
బాహుబలి ఎందుకు తీసాను అనుకున్నావా?
ఇక్కడ నుంచి బస్ షెల్టర్ వరకు ఎద్దుల బండి కూడా ఉందండి అవైలబుల్లో. టికెట్ కాస్ట్ వచ్చేసి టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పర్ పర్సన్.
ఫ్రీగా తింటారా డబ్బులా?
ఫైనల్లీ చూశారు కదా, స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా ఆదియోగి శివ స్టాచ్యూ.
ఈ వీడియోలో బాటిల్ తప్ప ఏముండదు అక్కడ.
ఎప్పటి నుంచో అనుకున్నదైతే ఇప్పుడు కల నెరవేరిందండి మాకు. ఇద్దరం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దామని, కానీ ఈరోజు అయితే చేరుకున్నాం ఇక్కడికి. చూస్తున్నారు కదా, ప్రపంచంలోనే అతిపెద్ద ఆదియోగి శివ స్టాచ్యూ. ఈ స్టాచ్యూ హైట్ వచ్చేసి నూట పన్నెండు ఫీట్స్. చూసారు కదా. అంతేకాకుండా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ సెవెన్కి మనకి లేజర్ షో ఉంటుంది. చాలా బాగుంటుందంట అది. మేము ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టాచ్యూ దగ్గరలో మెడిటేషన్ కూడా చేస్తున్నారు కూర్చుని. మేము వెళ్ళినప్పుడు అయితే చాలా మంది క్రౌడ్ వచ్చారండి ఇక్కడికి. చూస్తున్నారు కదా, చాలా మంది మన తెలుగు వాళ్ళే ఇక్కడ చాలా మంది ఉన్నారండి ఇక్కడ. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్వాములు కానీ క్రౌడ్ చూసారు ఎంతమంది ఉన్నారు. ఇంకా లేజర్ లేజర్ షో టైం అయితే అయ్యేసరికి ఇంకా చాలా మంది వస్తారు ఇక్కడికి. చుట్టూ లొకేషన్స్ చూసారా, కొండల మధ్యలో ఎంత ఎంత బాగుందో.
ఈ స్టాచ్యూ వచ్చేసి మనకి ఐరన్తో తయారు చేశారంట, ఐరన్ స్టోన్స్తో చేశారంట. మన పక్కన శివయ్య చూశారు కదా ఎంత బాగున్నాడు. నిజంగా అక్కడ కూర్చుని ధ్యానం చేస్తున్నట్టు ఎంత బాగున్నారో చూశారు కదా. ఇషా ఫౌండేషన్ వచ్చేసి చుట్టూ కొండల మధ్య ఎంత బాగుందో చూశారు కదా. ఇక్కడ అసలు చుట్టూ కొండలు, ఆ వెదరు, నేచర్ కానీ అదిరిపోయిందండి అసలు. మధ్యలో శివ స్టాచ్యూ చూశారు కదా అసలు ఎంత బాగుందో. ఈవినింగ్ అయ్యేసరికి క్రౌడ్ ఇంకా చాలా పెరిగిపోయిందండి ఇక్కడ. శివ స్టాచ్యూ మీద లేజర్ షో ఉంటుంది కదా, దానికోసం అయితే అందరూ వచ్చేసారు ఇక్కడికి. టైం అయితే ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకో వన్ అవర్లో మనం లేజర్ షో అయితే స్టార్ట్ అవబోతుంది.
అయ్యా ఎంతసేపు తిప్పుతారు లేజర్ షో?
లేజర్ షో అప్పుడు మనకి స్పీకర్స్లో ఈ సాంగ్స్ కూడా వస్తూ ఉంటాయి ఇక్కడ.
స్పీకర్స్ ఇవి.
మెల్లగా చీకటి పడిపోతుంది. అందరూ అయితే ఆదియోగి స్టాచ్యూ మీద జరిగే లేజర్ షో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి కొద్దిసేపట్లో లేజర్ షో అయితే స్టార్ట్ అయిపోతుంది. చీకటి పడేటప్పుడు మన శివయ్య స్టాచ్యూ చూసారా ఎంత బాగుందో. చీకట్లో అసలు భలే ఉందండి స్టాచ్యూ. ఇప్పుడు దీనిపైన లేజర్ షో జరగబోతుంది.
He danced wildly.
ఫైనల్గా మన ట్రిప్లో సెకండ్ డెస్టినేషన్ అయిన ఆదియోగి స్టాచ్యూ దర్శించుకుని మళ్ళీ బస్ ఎక్కి Coimbatore అయితే వచ్చేసాం. మేము ఉండే రూమ్ ముందు అయితే ఇక్కడ రెస్టారెంట్ ఉంది. చూశారు కదా ఎలా ఉందో, ట్రైన్ థీమ్తో చాలా బాగుంది ఇది. రేపు మార్నింగ్ Coimbatore జంక్షన్ నుంచి మన థర్డ్ డెస్టినేషన్ అయితే స్టార్ట్ అయిపోదాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.